Welcome to Mega nine. Kakinada rural M L A Kurasala కన్నబాబును జనం తరిమి తరిమి కొడతారని రూరల్ టీడీపీ బీజేపీ జనసేన అభ్యర్థి pantham nanaji హెచ్చరించారు. ఆయన నియోజకవర్గ పరిధిలో పెద్ద ఎత్తున మహిళలు, వివిధ పార్టీల నాయకులు శుక్రవారం జనసేనలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గెలుపు ఖాయం, మెజారిటీ తేల్చాల్సి ఉంది అన్నారు. కూటమి అభ్యర్థి నానాజీతో మా ప్రతినిధి Sambasivarao face to face.
T D P B J P Janasena కూటమి ఉమ్మడి అభ్యర్థి pantham nanaji గారు మనతో ఉన్నారు. ఒక దురదృష్టకర సంఘటన రెండు రోజుల క్రితం మీడియా మీద దాడి చేశారు. వైసీపీ సామాగ్రి తీసుకెళ్తుంటే ప్రచారం మీద అక్కడ సమాచారం ఇచ్చి బీజేపీ నాయకులు అయితే దాడి చేశారు. ఆ రాత్రి నానాజీ గారిని వెళ్ళకపోయి ఉంటే ఖచ్చితంగా బీజేపీ మీద దాడి జరిగి ఉండేది. ఒక విధంగా చెప్పాలంటే హత్యాయత్నం చేసినట్టుగా రాళ్లు తీసి పైగా కొట్టింది కూడా ప్రజాప్రతినిధులు. అలా ఇన్సిడెంట్ మీద రిటర్నింగ్ అధికారిగా కాకినాడ ఆర్డీఓ ఉన్నారు. ఆయన పనితీరుపై తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. ఆయన విజయసాయి రెడ్డి రికమెండేషన్తో వచ్చారని కూడా ప్రజలు చెప్పుకున్నారు. ఆ గొడవ ఏమైంది ఒకసారి కేసు ఎందుకు పెట్టలేదు నాన్నగారు? సార్, మీరు ఆ రోజు అక్కడికి వెళ్ళిన తర్వాత గొడవ సద్దుమడిగింది. రాళ్లతో కొట్టారు, పైగా ఒక సర్పంచ్ ఒక జడ్పీటీసీ అందులో ఉన్నారు.
సార్, ప్రజాస్వామ్యం అన్నదానికి విలువలు లేకుండా పోయాయి. లా అండ్ ఆర్డర్ లేదు. ప్రధానంగా పోలీసు దగ్గర కొట్టించారని చెప్పి ఒక ఆరోపణ అయితే చాలా ఖచ్చితంగా ఒకరి నోటితో కాదు పది మంది నోటితో మూడు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూడా చెప్తా ఉన్నారు. మన ఆపుతున్నారు, వాళ్ళు కొట్టడానికి వస్తే వాళ్ళు వదులుతున్నారు అన్నది ఒక ప్రధానమైన ఆరోపణ. ఆర్ఓ గారు వచ్చారు, చూశారు, ఏమి స్పందించలేదు, ఏం చెప్పకుండా వెళ్ళిపోయారని చెప్తారు. చెప్తే నాకు వెంటనే నేను అక్కడ పెళ్ళిలో ఉన్నాను. ఆ పెళ్ళిలో ఉంటే నేను ఒకటోటిని అక్కడ బయలుదేరి వెళ్ళా. బయలుదేరి వెళ్తులోకి పారిపోయారు యాదవలో. అక్కడేదో ఒక ఇంటి ఒక ఇంట్లోకి వెళ్ళిపోయి తాళం వేసేసుకున్నారు, తలుపు వేసుకున్నారు. ఒక ఇళ్ళ మీదకి వెళ్ళి దాడులు చేసి సంస్కృతితో సంస్కారం మాకు మాకు లేదు.
లేదండి
అది అది చేయాలంటే ఇటు పరదేశీ, ఇటు ఇటు ఐదు నిమిషాలు ఇంట్లోంచి బయటికి ఈడ్చుకొట్టేస్తే దిక్కేటి ఇడికి. అలా అటువంటి పని మాకు ఆ సంస్కారం లేదు. కానీ ఎవరైతే భారతీయ జనతా పార్టీ వ్యక్తుల మీద మన మా జనసేన నాయకుడు ఎవరో ఒక కాలర్ పట్టుకున్నారు, వాళ్ళ ఆ మనుషులైతే మటుకు నేనైతే వదిలిపెట్టను.
సార్, ఇన్సిడెంట్ జరిగి మూడు రోజులు అయింది సార్.
దానికి
ఇంతవరకు ఆర్ఓ ఎందుకు స్పందన? మీకు ఆర్ఓ గురించి చెప్పండి.
నేను వాళ్ళ మీద ఆధారపడలేదు.
కాదు కదా, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. అంటే మీరు ఆధారపడలేదు. కరపలో ఆర్ఓ వచ్చి మీటింగ్ పెట్టి వాటర్ ట్యాంకులకి రంగులు మార్చండి అన్నప్పుడు అది ఆర్డబ్ల్యూఎస్ పరిధిలో వస్తుంది, మాది కాదని సెక్రటరీ చెప్తే సెక్రటరీని సస్పెండ్ చేయమన్నాడు. దానికి ఆయనకు ఎదురు చెప్పాడని సస్పెండ్ చేస్తే మరి ఈ సంఘటన ఎలా చూడాలి?
నేను ఒక విషయం చెప్తానండి. మొన్న మా జన సైనికులు నాయకులు వృద్ధులకు పెన్షన్లు ఇస్తున్నప్పుడు వాళ్ళ ఎండ తీవ్రతగా ఉందని చెప్పి వెళ్తే వాళ్ళ మీద కేసులు కట్టారు. వెళ్ళి బటర్ మిల్క్ వాటర్ ప్యాకెట్లు ఇస్తే ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది, మీరు ఇవ్వకూడదండి. మేము జెండా మేము జెండా పట్టుకుని ఉన్నామా ఎండ పట్టుకుని ఉన్నామా అంటే పోలీస్ స్టేషన్ ఫోన్ చేశారు, కేసు కంప్లైంట్ కూడా ఇచ్చేశారు.
దాంట్లో తప్పే ఉంది, అక్కడ జెండాలే ఉండవు కదా, మరి ఆ పని వాళ్ళే చేయొచ్చు కదా.
వాళ్ళు చేయరు. వీళ్ళు డ్రామా చేసుకోవడానికి మంచబల మీద తీసుకెళ్ళి అంటే తీసుకెళ్ళినట్టు డ్రామా చేయడానికి మటుకు బాగా అనుకుంటుంది. ఇప్పుడు పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఆపుతారు? అవసరం చంద్రబాబు నాయుడు గారు తెలుగు తక్కువ కూడా ఇట్ల ముందు ఎలక్షన్ ముందు పెన్షన్లు ఆపి చెడ్డ పేరు తెచ్చుకోవడానికి.
సార్, హైకోర్టు కూడా సమర్థించింది సార్. మిగతా రాష్ట్రాల్లో వాలంటీర్లు అక్కడ పెన్షన్లు ఇస్తున్నారు, ఇక్కడే ఈ సమస్య ఎందుకు వస్తున్నారు? హైకోర్టు కూడా ఎన్నికల కమిషన్ని సమర్థించింది.
అదే నేను చెప్తున్నాను సార్, కోర్టులు కానీ ఏమన్నా సరే అవి పక్కన పెట్టండి, అవి డిలేడ్ ప్రాసెస్. ఇక్కడ జరుగుతుంది ఏంటి, కరోనాలో స్కూల్ మాస్టర్లతోటి మందు అమ్మించిన నా కొడుకు, ఏ పెన్షన్లు ఇప్పించిన వాళ్ళతోటి ఎలా
భీమ్లా నాయక్ సినిమాకి టికెట్లు అమ్మించారు,
సినిమా సినిమా టికెట్లు కూడా అమ్మించారు కౌంటర్లో పెట్టి. ఏ మద్యం దగ్గర షాపుల్లో ఉపాధ్యాయులు పెట్టారు.
ఉపాధ్యాయులు పెట్టారు అన్న, ఉపాధ్యాయులు పెట్టారు.
ఇవన్నీ పెట్టిన వాళ్ళు ఈవేళ ఉపాధ్యాయులతో వీళ్ళతో గవర్నమెంట్ ఎంప్లాయీస్ అదర్ ఎంప్లాయీస్ తోటి పెన్షన్ ఏముంటాయండి? ఒక ఒక సచివాలయ పరిధిలో ఎన్ని ఉంటాయండి పెన్షన్లు? రెండు వందలు ఉంటాయి. రోజు రోజు పొద్దున్న సాయంకాలం దాకా తిరిగితే ఇచ్చేస్తారు.
ఒక్కో సచివాలయంలో వివిధ విభాగాల అసిస్టెంట్లు ఇరవై మంది వరకు ఉన్నారన్న.
అవును ఉన్నారు, వాళ్ళతో చేయించవచ్చు. అది చేయించకుండా డ్రామా చేస్తున్నారు. డ్రామా ఏదో పెన్షన్లు మేము ఆపుతున్నట్టు ఓ డ్రామా. ఈ ప్రభుత్వమే డ్రామా చేస్తూ ఉంటే అందులోని అధికారుల్లో తీరు ఇప్పటికీ చాలామంది అధికారుల్లో తీరు మారలేదు. ఆర్ఓ గారికి చాలాసార్లు కూడా నేను చెప్పుకున్నాను, నా దృష్టిలో పెట్టండి సార్, నేను చేస్తాను, నేను ఏ పార్టీకి ఇది కాదని చెప్పి పదే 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 చెప్తూ ఉంటాడు.
మరి పర్టిక్యులర్గా ఈ కేసులో ఎందుకు పట్టించుకోవట్లేదు? పర్టిక్యులర్గా ఈ కేసులో ఎందుకు పట్టించుకోవట్లేదు?
ఆఫీస్ మెటీరియల్ దానికి ఏదో బిల్లు ఏదో చూపించారు, ఏదో చెప్తా ఉన్నారు అని దాడి కేసు కట్టారు, దాడి కేసు కట్టారు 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 ఆ రాత్రి ఎస్పీ గారు డిఎస్పీ గారు హామీ ఇచ్చిన తర్వాత నేను అక్కడి నుంచి బయటకు వెళ్ళాను.
మన దాడి గురించి అడుగుతున్నాం సార్. ప్రచార సామాగ్రి మనది, వాళ్ళు అందరూ తీసుకెళ్తారు, పోలీస్ కేసు కట్టారు సార్. సార్ ఫైనల్గా మీ నియోజకవర్గంలో
ఆ రాత్రి కేసు కట్టారు. కానీ పోతే చిన్న సెక్షన్లు కట్టారు, చిన్న దొమ్మి సెక్షన్లు అవి కట్టి సరే కేసు అయితే కట్టి విజయవంతం అయితే చేసాం, కేసు కట్టించాం. ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం మనుషుల మీద మొట్టమొదటి కేసు కట్టడం పడ్డది కాకినాడ రూరల్లోనే కట్టబడ్డది.
కాకినాడ రూరల్
కాబట్టి ఇది ఖచ్చితంగా ఏ ఏ పరిణామాలకు ఎదురు తీసుకెళ్తుందో మీరు ఆలోచించండి.
సార్, ఫైనల్గా మీ నియోజకవర్గంలో రాత్రి తోరంగా అయ్యప్ప స్వామి గుడి దగ్గర అద్భుతంగా స్వామి సంఖ్యలో లేడీస్ వచ్చి స్వచ్ఛందంగా మద్దతు పలికారు. ఈ కరప వచ్చేసరికి పల్లపు వీధి డిసైడ్ ఫ్యాక్టరీ, వీళ్ళు ఇటు ఉంటే అంటే నెగ్గుతుందని ఇవాళ వాళ్ళంతా మీ పార్టీలోకి వచ్చారు.
అంటే నేను చెప్తాను సార్, మనకి లక్ష తొంభై ఆశలు అవి ఉంటాయి. ఈ ఆడవాళ్ళకి ఏముంటాయి? ఆడవాళ్ళకి మౌలిక సదుపాయాలు, ఇంట్లో విద్య మంచిది, పిల్లడు చదువుకోవాలి, పిల్లడికి ఉద్యోగం కావాలి, లేకపోతే వంట శుభ్రంగా వంట చేసి పెట్టాలి, భర్త వచ్చేసరికి ఇలా ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి, ఇల్లు శుభ్రంగా కాలువ ఎదురు కాలువ శుభ్రంగా ఉండాలి.
విద్య, మంచినీరు, వైద్యం.
ఈ ఎప్పుడు నిత్యం ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి ఇది ఈ ప్రభుత్వం మౌలిక సదుపాయాలని టోటల్గా మిస్ చేసింది. మౌలిక సదుపాయాలే లేకుండా పోయి ఇప్పుడు నేను ఎక్కడ ఉంటాను, కరెంటు పోద్ది, కరెంటు పోతే మా ఆవిడ ఫోన్ చేద్ది, అక్కడ కరెంట్ ఆఫీస్ ఫోన్ చేయ బిజీలో ఉంటాం, ఏదో కరెంట్ ఆఫీస్ ఫోన్ చేయంటాం, ఆ కరెంట్ ఆఫీస్లో వాడు ఫోన్ చేస్తాడు. అసలు కరెంట్ ఆఫీసులో ఉద్యోగులు ఎక్కడ ఉన్నారు? కనబడిలో పని చేస్తా ఉన్నారు. ఆడు పందిట్లో మొత్తం ఏంటో ఇదేదో నాకు అర్థం అవ్వలేదు. శ్రీకృష్ణ దేవరాయల కొలువులో లాగా ఆ పాక అది అది కూడా మున్సిపాలిటీది ఆ ప్లేసు. ఆ పాకలో పెట్టుకుని పందిట్లో ఆడు ఆడు బాబు కాలు చాపుకుని కూర్చుని అదే మొత్తం ఉద్యోగస్తులందరినీ అక్కడ పెట్టి కూర్చుంటాడు. ఎవడ ఎవడైనా ఉద్యోగం చేసుకునేవాడు, ఎవరిని మంచినీళ్ళు తాగినవాడు, ఎవరిని ఏమి చేయనివాడు, అంతా అతని చుట్టూ తిరగాలి, అతనితో చెప్పినట్టే చేయాలి, అతనికి అతని సంపాదనకి సహకరించాలి. ఇది చాలా దారుణమైన పరిస్థితి అండి. ఇవాళ ఈనాడు పేపర్ చూసే ఉంటారు, ఆయన యొక్క భాగవతాలన్నీ చాలా పెద్ద ఎత్తున రాశారు. ఒకసారి అది అందరూ ఒకసారి చదవండి, చదివితే కానీ, ఎందుకంటే ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు మనకిద్దరు. ఒకడు వెళ్ళినాడు, వెళ్ళ కింద కనపడిపోతుంటాడు బయటికి. ఎవడాడు? అది ప్రజాస్పందన. అది రెండోవాడు వాడు నవ్వుతా అందంగా ఉంటాడు, చిరుతాడు, చాలా ఇదిగా ఉంటాడు. అసలు వీడికన్నా ప్రమాదమైనాడు.
మీరు
ఆడు అని ఏదైనా మనకి వన్ టూకి ఉన్నటువంటి ఎమ్మెల్యేల యొక్క క్యారెక్టర్స్ ఇవి. ఆ క్యారెక్టర్స్ ప్రజలు గమనించారు, మరి తప్పకుండా మార్పు తీసుకొస్తారు.
ఎలా ఉందమ్మా? పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో తిరుగుతున్నారు, ఇక్కడ నానాజీ గారు తిరుగుతున్నారు.
పవన్ కళ్యాణ్ గారి గురించే బయటకు వచ్చామండి మేము. ఈ జగన్ గారి పాలన, తుగ్లక్ పాలన మమ్మల్ని చంపు తినేస్తున్నాడండి వాడు. మంచినీళ్ళు లేవండి, ఏమీ లేవు.
అమ్మ సార్,
మీటింగ్లు అంటున్నాడు, అయ్యి అంటున్నాడు, ఇయ్యి అంటున్నాడు. ఉం? చంపు తినేస్తున్నాడండి. ఆడి గురించే రావాల్సి వచ్చిందండి బయటికి.
గ్రామాలు గ్రామాల్లో వైసీపీ నుంచి జనసేనలో టీడీపీ బీజేపీ కూటమికి వచ్చేస్తున్నా, ఎలా ఉంది?
మహానుభావుడి పరిపాలన చూసి జనాలు అందరూ మారుతున్నారండి. దానికి సాయం మా నాయకత్వం కూడా కొన్ని కొన్ని పాయింట్లు ఎత్తుతూ లేదండి.
భాస్కర్ భాస్కర్
ఏంటంటే సపోజ్ చెప్పాను, మొత్తం అంతా నానా భ్రష్ట చేసేసాడు. అయితే ఇప్పుడు సాగు బియ్యం ఉన్నాడు, సాగు బియ్యం ఎవరు ఇస్తున్నారండి? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే బియ్యం జగన్ గారు ఆడు సొంతం అని చెప్పుకుంటున్నాడు.
సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది.
దాన్ని కూడా ఖండించలేదు ఎవరును.
సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై నుంచి ఫ్రీగా ఇస్తుంది అది.
అవునండి, ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇచ్చారండి. మొన్నటిదాకా ఒక రెండు నెలలు మాత్రం మోడీ గారు ఇచ్చిన తర్వాత బియ్యం అనేవి ఒక రెండు నెలలు ఇచ్చేసిందండి రాష్ట్ర ప్రభుత్వం. ఆ రెండు నెలలు పోయిన తర్వాత ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చి బియ్యం తప్పించి ఇంకోటి అంటూ ఏమీ ఇవ్వట్లేదు. మొత్తానికి అది పాడేసాడండి. ఇప్పుడు ఇగో ఈ వాలంటీర్లు వాలంటీర్లు అని షో చేసేసి మొత్తం ప్రతిపక్షాల మీద దుమ్ము పోయేస్తున్నారు తప్పించి
అంటే వాలంటీర్లు లేకపోయినా నేను సాయంత్రానికి తొంభై శాతం పింఛన్లు పంపిణీ పూర్తి అయిపోయింది.
అయిపోయిందండి, అయిపోయింది కదండి. ఏంటంటే జనాలకు షో చేసి చూసా ఈ ప్రభుత్వాల మీద వ్యతిరేకంగా ఇంత తీసుకొచ్చేస్తున్నారు వీళ్ళు అనేది తీసుకురావడం గురించి తప్పించండి, అందుకంటే ఏమీ లేదు.
అంటే మీ వీధి వీధి మొత్తం వన్ సైడ్ నానాజీ గారు సపోర్ట్ పలికారు.
నానాజీ గారి సపోర్ట్ అండి.
కరపలో మీ వీధి ఎటు ఉంటే అంటే గెలుపు నాకు నమ్మకం ఉంది.
అవును సార్, అందరికీ తెలిసిందే విషయం అండి అది.
ఇప్పుడు నానాజీ గారి గెలుపు ఓకే అయిపోయిందా?
ఓకే అయిపోయింది. ఓకే సార్, నేను ముందే చెప్పానండి. పవన్ కళ్యాణ్ గారి అభిమానం, తర్వాత నానాజీ గారు నిండు కూడా నిలిపించారు ఆయన మీద అభిమానంతో. ఇది వరకే రెండు సార్లు కూడా మనకి కన్నబాబుకి వేసామండి, ఆయన ఉపకారం ఏం కనపడలేదు మనకి. మా అలాంటి ఓట్లు వేసిన వాళ్ళు చూడండి, ఆయన ఇప్పుడు ఖాళీగా తిరుగుతారు, ఆయన భుజాలు వేసిన ఆయన అనుకుని చూస్తాడండి. నేనున్నాను అనుకోండి, నా ఇంట్లో పది ఓట్లు ఉన్నాయండి, ఇంకో తొంభై ఓట్లు వంద ఓట్లు ఎంతనండి నేను బయట రెండు సార్లు తిరిగి మా అలాంటి వెళ్తే మమ్మల్ని చూడడం, ఆయన చూపెట్టరండి మమ్మల్ని కూడాను. అందుకని ఆయన మీద పూర్తి మేము నానాజీ గారు డిసైడ్ అయిపోయామండి, గ్యారంటీ ఇంటికి.
కొంత జనసేనకు వచ్చిందండి పవన్ కళ్యాణ్ గారు.
రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నానాజీ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్నారు. ఆయన ఎప్పుడు అధికారం కోసం పాకులాడలేదు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వచ్చారు. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా పార్టీ కేసులు అంటే అధికార పార్టీ కేసులు పెడుతున్న కేసులు లెక్క చేయకుండా దాదాపు ఆయన మీద లెక్క పెడితే ముప్పై పైగా కేసులు పెట్టారు. కేసులు లెక్క చేయకుండా నాకు ప్రజలు కావాలి, పవన్ కళ్యాణ్ కావాలని తిరుగుతున్నారు. అందుకోసం అటు పవన్ కళ్యాణ్ని రూరల్లో నానాజీని చూసి వైసీపీని కూడా పక్కన పెట్టి అధికారంలో ఉండి కేసులు పెడుతున్న భయం మాకే లేదు. మేము ఎస్టిమేట్ చేసుకోండి, మీకు ఖచ్చితంగా నానాజీని గెలిపించి పవన్ కళ్యాణ్కి కానుక చెప్తా ఉంటున్నారు. Back to studio.